కాయేన మనసా బుద్ధ్యా కేవలైంద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వాత్మశుద్ధయే. శ్రీమద్భగవద్గీత కర్మ సన్యాస యోగము నుండి ఈ శ్లోకము గ్రహింపబడినది. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునకు ఈ విధముగా గీతోపదేశము చేసినారు. శ్లోకభావము: కర్మయోగులు మమతాసక్తి రహితులై కేవలము ఇంద్రియములు, మనస్సు, బుద్ధి, శరీరముల ద్వారా అంతఃకరణ శుద్ధికై కర్మలను ఆచరింతురు అని ఈ విధముగా చిత్తశుద్ధిని సాధించి జ్ఞానమును బడి మోక్ష సాధకునికి ఈ విషయములు అవసరమని బోధించినారు. శుభం.